ఫస్ట్ క్వశ్చన్, మైసూర్ పాక్ ఏ రాష్ట్రానికి ప్రసిద్ధి చెందిన మిఠాయి? Correct answer is option B Karnataka. Mysore pak అనేది కర్ణాటక రాష్ట్రానికి ప్రసిద్ధి చెందిన మిఠాయి. ఇది కర్ణాటకలోని మైసూర్లో ఇరవయో శతాబ్దంలోనే ఉద్భవించింది. నెక్స్ట్ క్వశ్చన్, నూడిల్స్ మొదటగా ఏ దేశంలో పుట్టాయి? Correct answer is option C China. నాలుగు వేల సంవత్సరాల క్రితమే చైనాలో నూడిల్స్ తయారయ్యాయట. నెక్స్ట్ క్వశ్చన్, Pizza మొదటగా ఏ దేశంలో పుట్టింది? Correct answer is option B Italy. Pizza Italy దేశానికి చెందినది. పద్దెనిమిదవ శతాబ్దంలో ఆధునిక Pizza ఇటలీ దేశంలోని నేపుల్స్ నగరంలో ఉద్భవించింది. నెక్స్ట్ క్వశ్చన్, biryani మొదటగా ఏ దేశంలో పుట్టింది? Correct answer is option D Persia, ఇప్పటి ఇరాన్. biryani మొట్టమొదటగా పర్షియా, నేటి ఇరాన్లో పుట్టింది. మొఘల్ పాలనలో ఈ వంటకం భారతదేశానికి వచ్చి స్థానిక సుగంధ ద్రవ్యాలు, పదార్థాలతో కలిసి ఆధునిక రూపం పొందింది. biryani అనే పదం కూడా బ్యారియాన్ అనే పర్షియా పదం నుంచి వచ్చింది. దీని అర్థం వేయించిన లేదా ఫ్రైడ్. మీలో ఎంతమందికి biryani ఫేవరెట్ ఫుడ్డో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ క్వశ్చన్, ఐస్ క్రీమ్ మొదటగా ఏ దేశంలో తయారైంది? Correct answer is option A China. పాలు మరియు బియ్యం మిశ్రమాలను గడ్డకట్టడం ద్వారా ఐస్ క్రీమ్ యొక్క తొలి రూపాలు చైనాలో కనుగొనబడ్డాయి. ఆ తర్వాత పర్షియా, ఇటలీ, ఫ్రాన్స్ వంటి దేశాలకు వ్యాపించింది. చివరకు అది ఆధునిక ఐస్ క్రీమ్గా అభివృద్ధి చెందింది. మీలో ఐస్ క్రీమ్ ప్రియులుంటే కామెంట్ చేసేయండి. నెక్స్ట్ క్వశ్చన్, ఆవకాయ పుట్టిన ప్రదేశం ఏది? ఈ క్వశ్చన్కి మీకు కరెక్ట్ ఆన్సర్ తెలుసుంటే కనుక కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ ఫైవ్ క్వశ్చన్స్లో మీరు ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ గెస్ చేయగలిగారో కూడా కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. అలాగే మీకు ఏ కంటెంట్పై క్విజ్ కావాలో కూడా కామెంట్ చేయండి.